డ్రైవర్లు, డ్రైనేజీ, మేస్త్రీలు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ వెంటనే పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వెంటనే అమలు అమలు.
నిన్న మూడు గంటల వరకు ఆన్లైన్ లో టెండర్లు పిలిచారు. citu గా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజుకైనా కానీ వాళ్ళకి జీతాలు పెంచాలి. అరవై సంవత్సరాలు నిండినటువంటి
muncipal కార్మికుల సమస్యలను పరిష్కరించాలని దాదాపు నాలుగైదు నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా మన పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారికి అనేక సార్లు విన్నవించుకున్నా గానీ నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు తప్ప ఏ సమస్య కూడా పరిష్కారం అయినటువంటి పరిస్థితి లేదు. ఇంజనీరింగ్ కార్మికులు దాదాపు ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. కనీస వేతనాలు అమలు చేయమని ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో పదమూడు వేల యాభై రూపాయలు మాత్రమే మాకు ఇస్తున్నారు, మా జీతాలను పెంచండి అని చెప్పేసి గత ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. అదే విధంగా muncipal పనిచేసేటటువంటి కార్మికులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయండి, లేదంటే సంక్షేమ పథకాలు అమలు చేయండి. పేరుకేమో గొప్ప ఊరి దెబ్బ అన్నట్టుగా రిజిస్టర్లో మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి రాసి వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికులను నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపించేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ వృద్ధాప్య దశలో పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. అదేవిధంగా నెల్లూరు నగరంలో రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి పోకడి ఈ నెల్లూరు నగరంలో ఉంది. తొమ్మిదో డివిజన్ లో టెండర్లు పిలుస్తూ నిన్న మూడు గంటల వరకు టెండర్లు ప్రక్రియ సాగింది. అందుకని ఏదైతే muncipal కార్మికులు ఏ రోజుకైనా మేము పర్మనెంట్ కాకపోతామా, ఎవరు చేయలేనటువంటి పని, చెత్త చెదారాలు మలాలు ఎత్తేటటువంటి మా పని ఏ రోజుకైనా పర్మనెంట్ కాబోతామనేటటువంటి పద్ధతిలో చేసేటటువంటి ఈ కార్మికుల పనిని తొమ్మిదో డివిజన్ లో టెండర్లు పిలవడం, దాదాపు రెండు నెలలకి యాభై లక్షల రూపాయల టెండర్లు, అంటే నెలకి ఇరవై ఐదు లక్షల రూపాయల టెండర్లు పిలిచారు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ తక్షణమే స్పందించి టెండర్లు రద్దు చేయాలి.
పురపాలనలో పారిశుధ్యం, మంచినీటి వ్యవస్థ నిర్వహణ ఇవి చాలా కీలకమైనవి. ప్రజలకి సరైన స్వచ్ఛమైన మంచినీటిని అందిస్తూ పారిశుద్ధ్యాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉండేటువంటి ఏ మున్సిపాలిటీ అయినా కానీ కార్పొరేషన్ అయినా కానీ ప్రజల యొక్క మన్ననలు చూడగల పరిస్థితుంది. ఈ నేపథ్యంలో దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా కూడా nellore మున్సిపాలిటీగా ఉన్నప్పటి నుంచి పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంజనీరింగ్ కార్మికులు కానీ వారు పర్మనెంట్ కాకుండా తాత్కాలిక ఉద్యోగులుగా మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. వారికి కనీస వేతనాలు ప్రత్యేకించి ఇంజనీరింగ్ శిక్షలో ఉండే వారికి ఇవ్వటం వల్ల పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఏదైతే ప్రభుత్వం నివేదించే కమిటీ ఉందో ఆ కమిటీ నివేదించిన ప్రకారం ఇరవై నాలుగు వేల రూపాయల యొక్క జీతం ఇవ్వాలి ఇవ్వట్ల. ఇటువంటి పరిస్థితుల్లో కార్మికులు తమ యొక్క న్యాయమైన కోరికల సాధన కోసంగా ప్రభుత్వానికి అనేక దఫాలుగా విన్నవించుకున్నా కానీ ఏమాత్రం కూడా స్పందన లేదు. కాబట్టి ఈ రోజు ఈ సమ్మె చేయడం అనేది అనివార్యమైంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకించి నారాయణ గారు స్పందించి ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించి పురపాలనలో సేవలు సక్రమంగా అందించే విధంగా చేయాలని మనవి చేస్తా ఉన్నాం.
ఐదు రోజుల నుంచి ఇంజనీరింగ్ లో పనిచేసే కార్మికులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో ఉన్నారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు నిన్నటి నుంచి సమ్మెలోకి రావడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె మొత్తం కూడా muncipal కార్మికులు అందరూ కూడా, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీర్ విభాగంలో పనిచేసే కార్మికులు అందరూ కూడా సమ్మెలో ఉంటే, అంతేకాదు తొంభై మూడు మందిని nellore నగరంలో ఈ రోజు ఉద్యోగాల రీత్యా పక్కన పెట్టారు. ఎందుకంటే వయసు రీత్యా అరవై సంవత్సరాలు నిండిందని వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వారసులకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, వాళ్ళ డ్యూటీలు ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, పదిహేను రోజులు పనిచేసిన వాళ్ళకి జీతం వెంటనే ఇవ్వాలని చెప్పి, అట్లాగే ముప్పై నలభై సంవత్సరాల నుంచి గతం పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవే కాకుండా muncipal కార్మికుల సమస్యలన్నీ కూడా ఈ సందర్భంగా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం మిత్రులారా.